Bandi Sanjay చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు చరణ్ కౌశిక్ యాదవ్. రేషన్ కార్డులో ప్రధానమంత్రి నరేంద్ర Modi ఫోటో పెట్టాలని సంజయ్ అంటున్నారన్నారు. అయితే తెలంగాణలో తొంభై లక్షల కార్డులు ఉంటే ఎందుకు యాభై నాలుగు లక్షల కార్డులకు మాత్రమే కేంద్రం చెల్లిస్తుందని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఎనభై వేల ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు పెడుతుందని, కానీ కేంద్రం ఐదు వేల నాలుగు వందల యాభై ఐదు వేల కోట్లు మాత్రమే పెడుతుందన్నారు.
మంత్రి Bandi Sanjay గారు ప్రతిసారి తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులలో ప్రధానమంత్రి గారి ఫోటో పెట్టాలని చెప్పేసి ప్రతిసారి రాజకీయం చేసే ప్రయత్నం Bandi Sanjay గారు చేస్తా ఉన్నారు. బండన్న వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా నేను ఒకటే సూచన చేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రంలో తొంభై లక్షల రేషన్ కార్డులు ఉంటే కేంద్ర ప్రభుత్వము ఓన్లీ యాభై నాలుగు లక్షల కార్డులకు మాత్రమే యాభై ఒక్క శాతం కేంద్రం భరిస్తా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో తొంభై లక్షల కార్డులలో యాభై నాలుగు లక్షల రేషన్ కార్డులకు నలభై తొమ్మిది శాతం రాష్ట్ర ప్రభుత్వం భరిస్తూ, ఇంకా ముప్పై ఆరు లక్షల కార్డులకు రాష్ట్ర ప్రభుత్వం వంద శాతం భరిస్తా ఉంది. అదే కాకుండా కేంద్రము ఐదు కిలోలు మాత్రమే ప్రతి ఒక్క వ్యక్తికి ఇస్తా ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఆరు కిలోలు అంటే ఒక కిలో అదనంగా ఇస్తూ యాభై నాలుగు లక్షల కార్డులలో ఒక కిలోకు వంద శాతం రాష్ట్ర ప్రభుత్వం భరిస్తా ఉంది. ముప్పై ఆరు లక్షల కార్డులకు రాష్ట్ర ప్రభుత్వం వంద శాతం భరిస్తా ఉంది. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టేది ఈ సన్న వడ్లను, సన్న బియ్యానికి సంబంధించి కొత్త పథకాన్ని తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన తర్వాత, అంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దాదాపు ఐదు వేల నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడితే, కేంద్ర ప్రభుత్వం ఓన్లీ ఐదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది.